దేవర సినిమా సక్సెస్ తర్వాత NTR ఆలోచన, ప్లానింగ్ అంతా భారీగా ఉంటోంది అనే కథనాలు వస్తున్నాయి. ఎప్పటినుంచో NTR నిర్మాతగా మారాలి అని కలలు కంటున్నాడు. తన చిన్న కొడుకు పేరు మీద NTR ఓ బ్యానర్ కూడా స్టార్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు కూడా టాలీవుడ్లో వచ్చాయి. ఓ సినిమా కూడా చేయడానికి NTR రెడీ అయ్యాడని, కానీ బిజీగా ఉండడంతో అది సాధ్యం కాలేదని టాక్ నడిచింది. ఇక ఇప్పుడు NTR కు నిర్మాత కావాలనే పట్టుదల భారీగా ఉందనే ప్రచారం గట్టిగానే జరుగుతోంది. అందుకే తన అన్న Kalyan Ram సారథ్యంలో నడిచే NTR Arts బ్యానర్లో భారీగా పెట్టుబడి పెట్టడానికి NTR రెడీ అయ్యాడని టాక్. ఇప్పటి వరకు తెలుగుకే పరిమితమైన NTR Arts ఇప్పుడు కన్నడలో కూడా పెట్టుబడులు పెట్టడానికి రెడీ అవుతోంది. రిషబ్ శెట్టి హీరోగా వచ్చే ఓ సినిమాలో NTR Arts పెట్టుబడి పెడుతోంది. అలాగే NTR చేసే సినిమాలన్నీ ఇక NTR Arts బ్యానర్ పైనే ఉంటాయని సమాచారం. ప్రశాంత్ నీల్తో చేసే సినిమాతో పాటుగా వెట్టిమారన్తో చేయబోయే సినిమా, సందీప్ రెడ్డి వంగతో చేసే సినిమాలో కూడా పెట్టుబడి పెడుతోంది. NTR ఇప్పుడు NTR Arts రేంజ్ పెంచడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఇతర స్టార్ హీరోల సినిమాలు కూడా NTR Arts బ్యానర్లో ఉంటాయనే టాక్ వస్తోంది. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్, సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో ఓ సినిమా రానుంది. ఈ సినిమాలో కూడా NTR Arts పెట్టుబడి పెట్టే సూచనలు కనబడుతున్నాయి. ఈ సినిమాలో కూడా NTR Arts పెట్టుబడి పెట్టే సూచనలు కనబడుతున్నాయి. ఇప్పటికే చర్చలు కూడా జరిగాయని సమాచారం. బాలీవుడ్ మీద కూడా NTR Arts దృష్టి పెట్టింది. NTR Arts లో కీలక వ్యక్తిగా చెప్తున్న హరి ఇప్పుడు బాలీవుడ్ దర్శకులతో కూడా చర్చలు మొదలు పెట్టారు. బాలీవుడ్ మీద కూడా NTR Arts దృష్టి పెట్టింది. NTR Arts లో కీలక వ్యక్తిగా చెప్తున్న హరి ఇప్పుడు బాలీవుడ్ దర్శకులతో కూడా చర్చలు మొదలుపెట్టాడు. బాలీవుడ్ కి ఇప్పుడు తెలుగు మార్కెట్ చాలా కీలకమైంది. అందుకే ఇక్కడి స్టార్ హీరోలతో స్నేహం కోసం అక్కడి హీరోలు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ అవకాశాన్ని NTR Arts వాడుకోవాలని భావిస్తోంది. సందీప్ రెడ్డి వంగ చేయబోయే యానిమల్ 2 కోసం ఇప్పటి నుంచే చర్చలు మొదలుపెట్టారని టాక్. సురేందర్ రెడ్డి బాలీవుడ్ లో ఓ సినిమా చేయనున్నారు. ఈ సినిమాలో కూడా NTR Arts పెట్టుబడి పెట్టేందుకు ఓ రోడ్ మ్యాప్ రెడీ చేసుకుంది. తారక్ షేర్ కూడా ఇందులో భారీగానే ఉండనుందని సమాచారం.